హలో బడీస్, మేమైతే మా ఊరికి స్టార్ట్ అయిపోయాము. ఫుల్ వ్లాగ్ అయితే పెట్టేస్తున్నా, మీరు చూసేయండి. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఈలోపు అయితే మేము వచ్చేసరికి పెద్దమ్మ గారెలు వేస్తున్నారు, మా హస్బెండ్కి ఇష్టం అనేసి. ఇంకా పెద్దమ్మకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి నేను కూడా ఒక చెయ్యి వేసా. పెద్దమ్మ వాళ్ళు లాస్ట్ మంత్ మంతెన సత్యనారాయణ ఆశ్రమంకి వెళ్ళారనమాట. అక్కడ ఎలా అనిపించింది ఏంటని చెప్పి మాతో షేర్ చేసుకుంటున్నారు. ఇంకా లీజర్ టైంలో తను ఇలా ఫ్రాక్స్ ఇవి కుడుతూ ఉంటారంట వాళ్ళ మనవరాలకి. ఇంకా వీళ్ళిద్దరు టైలర్స్ కదా, అలా మాట్లాడుకుంటూ ఉన్నారు. నాకు ఏం తోచక ఇలా చూస్తూ ఉంటే బీరువా నాకు నచ్చింది, అంటే చాలా క్లాసిక్గా ఉంది. ఇంకా వెనక్కి అయితే వెళ్దామని చెప్పి తీసుకెళ్తున్నారు. పొలాలు అవి ఇవి ఉంటాయి కదా చూద్దాము, అలాగే కొబ్బరి బొండాలు తాటిపండ్లు ఉంటాయేమో తీసుకెళ్ళొచ్చు అనేసి చూస్తే తాటిపండ్లు అయితే కింద పడ్డాయే తీసుకోవాలి కదా. సో అవి అయితే కొంచెం పురుగు వచ్చినాయి అనమాట, ఒకటో రెండో పడినాయి, అవి కూడా బాగాలేదు. ఇంకా మా వదిన వచ్చేసి తను హోమంలో కొబ్బరి బొండాలు కావాలంటే తీసుకున్నారు, ఎండిపోయినాయి. ఇంకా నేను డారుకి లోపు అయితే అలా కార్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. మా ఊరైతే ఇదే అనమాట, కిష్టారము. అలా లోపలికి రాగానే ఆ ఫీలింగే వేరు కదా. ఎంతైనా మన సొంత ఊరికి చాలా ఇయర్స్ చాలా మంత్స్ తర్వాతకి వస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. మన చుట్టూ ఉండే వైబ్స్ మంచి క్రియేట్ అవుతాయి. ఇంకా నాకైతే ఇలా విలేజ్కి రావడం అయితే కొత్తనే అండి, ఎందుకంటే నాకు విలేజ్ రావడానికి ఛాన్సే లేదు, ఎందుకంటే ఎవరు ఉండేవాళ్ళు కాదు. నాకు మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇంటి ముందే ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినా కానీ నేనైతే ఎటు వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళము. ఇంకా డారుకి అయితే ఇదంతా కొత్తగా అనిపిస్తుంది అనమాట, ఏంటి ఇది ఇలా ఉందని చెప్పి చూసుకుంటున్నాడు. ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు సిటీస్లో కదండి, రోడ్స్ మీద వెహికల్స్ అవి ఇవి వస్తాయని చెప్పి కొంచెం రిస్ట్రిక్టెడ్గా పెంచుతాం కదా. ఇక్కడైతే వాడికి అలా ఏం లేదు, మంచిగా రోడ్డు మీద అసలు నన్ను ఆపేదే లేదు అన్నట్టు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ కోడి పిల్లలతో ఆడుకుంటూ వాడికైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇంకా హ్యాపీ. నేను ఆఫ్టర్ మ్యారేజ్ నాకు ఇలా ఒక ఊరుంది, ఇలా రావచ్చు అని అనిపించినప్పుడల్లా మంచిగా పండగకి అలా ఇలా రావచ్చు అనుకుంటూ ఉంటాం కదా. మీరు కూడా కుదిరినప్పుడు ఇలా ఒక మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేయొచ్చు అనమాట మీ రిలేటివ్స్ తోటి. ఊరికి వచ్చినప్పుడు ట్రై చేయండి లీవ్స్ పెట్టుకొని రావడానికి, ఎందుకంటే అక్కడ ఉన్న బిజీ షెడ్యూల్లో అసలు మనం ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, ఏంటి అని అసలు మన గురించే మర్చిపోతాము. కానీ ఇలా లీవ్ పెట్టుకొని మన రిలేటివ్స్తో స్పెండ్ చేసే 2-3 డేస్ కూడా మనకి చాలా అంటే చాలా హ్యాపీనెస్ అండ్ అలాగే మెమరీస్ని ఇస్తాయి. ఇంకా ఈ ఇల్లు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఈ ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంది. బయట అయితే ఇంకా లోపల ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాము. అసలు మొత్తం చెట్లు, ఈ మందార చెట్లు అయితే చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఊరంతా మందార చెట్లు అయితే పక్కా ఉంటాయండి. అసలు చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము, వచ్చేయండి. సో ఎలా అనిపించింది మీకు మా ఇల్లు? బాగుందా? బాగుంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పేయండి. మీరు కూడా ఇలా కుదిరితే అలా మీ ఊరికి వెళ్ళి టైం స్పెండ్ చేయండి. రిటర్న్లో అయితే మళ్ళీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి తనను ఒకసారి పలకరించేసాము. ఈలోపు మాకైతే మంచిగా పాప్కార్న్ స్నాక్స్ కట్టేశారు. నేనేమో ఇక్కడ కనకాంబరాల చెట్టు అయితే తీసుకున్నాను. మనకైతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఏవో ఒక చెట్లను తీసుకొని వెళ్ళాలంటే పక్కా ఉంటుంది కదా. ఎవరింటికి వెళ్ళినా కానీ అక్కడ ఏ చెట్టు కనిపిస్తే ఆ చెట్టు తీసుకొని రావాల్సిందే. సో నేను కూడా అందులో ఒక రకమే అన్నమాట. ఇంకా మీరు కూడా ఇలాగే మీ ఊరికి వెళ్ళి అప్పుడప్పుడు టైం స్పెండ్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. Okay, bye, subscribe.